హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా చికెన్ పకోడా హోటల్లో స్టైల్లోనే ఇంట్లోనే చేసుకునేద్దాం. ఇంట్లోనే ఉండే వాటితోనే సింపుల్గా హెల్తీగా చేసుకునేస్తే మనం బయటికి పోయి తినే ఆలోచనే ఉండదు కదా. ఇలా చేసుకున్నామంటే ఫ్యామిలీ మొత్తం కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తా కూడా తినచ్చు కదండి. ఇప్పుడు మనం ఇది ఎలా చేయాలనో దీనికి కావాల్సిన పదార్థాలు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా చికెన్కి ఉప్పు పసుపు వేసి బాగా కడుక్కునేయాలండి. ఉప్పు పసుపు వేసి కడిగేదానివల్ల నీసు వాసన అనేది ఉండదు, చికెన్ బాగుంటుంది. నేను ఒక హాఫ్ కిలో చికెన్కి చూపిస్తూ ఉన్నాను, మీరు ఎక్కువ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్లు మిరప్పొడి వేసుకోవాలి, ఒక చిటికెడు పసుపు పొడి, ఒక అర టీ స్పూను సాల్టు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి, 2 స్పూన్లు కార్న్ఫ్లవరు, 2 స్పూన్లు బియ్య పిండి, ఒక కోడిగుడ్డు అండి. ఇవన్నీ వేసుకునేసి దీన్ని మొత్తం ఇట్లా మ్యాష్ చేసుకోవాలి. నేను జీలకర్ర పొడిని ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఏ వంటల్లో అయినా జీలకర్ర పొడి కొంచెం వేసుకున్నామంటే మనకి జీర్ణం బాగా అవుతుంది, తినే తిండి కూడా. కాబట్టి నేను ప్రతి దాంట్లో వేసుకునేస్తాను జీలకర్ర పొడిని. ఇప్పుడు మొత్తం కోడిగుడ్డు కూడా కొట్టుకునేసి వేసుకున్నాం కదా. ఇప్పుడు మొత్తం దీన్ని ఇట్లా కలుపుకునేద్దాం. కలుపుకునేసి ఇది ఒక 2 గంటలు కానీ 3 గంటలు కానీ ఫ్రిడ్జ్లో పెట్టి చేసుకునేస్తే చాలా బాగా వస్తుందండి. ఒకవేళ మనకు అంత టైం లేదనుకున్నప్పుడు కనీసం ఒక గంట అయినా పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. మొత్తం ఇట్లా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఏదైనా కొంచెం ఉప్పు కానీ కారం కానీ తగ్గినట్టు అనిపిస్తే కొద్దిగా వేసుకోవచ్చు. నేను కొంచెం కారం కూడా వేసుకున్నాను. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన స్కిప్ మిస్ అయిందండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం కలర్ కోసం కొంచెం ఫుడ్ కలరు, అది మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కొద్దిగా వేస్తూ ఉన్నాను కలర్ కోసం మాత్రమేను. ఫుడ్ కలర్ అనేది కలర్కే అండి, టేస్ట్ కాదు. ఇప్పుడు మొత్తం ఇట్లా కలుపుకున్నాము కదా. ఇప్పుడు మనం ఇది మూత పెట్టేసి ఒక 2 కానీ 3 అవర్లు కానీ పెట్టుకునేద్దామండి ఫ్రిడ్జ్లో. నేనైతే దీన్ని ఒక 3 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకునేస్తూ ఉన్నాను. 3 గంటల తర్వాత తీసి చూస్తే చూసారు కదా, బాగా మసాలాలంతా దానికి పట్టిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని మరొకసారి దీన్ని ఇట్లా బాగా కలుపుకునేసి మనం దీనికి సరిపడంత ఆయిల్ వేసుకునేసి ఫ్రై చేసుకునేదేనండి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెనం పెట్టుకునేద్దాం. ఇందులో ఆయిల్ వేసుకునేసి దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా వేసుకునేద్దాం. ఒక్కొక్కటిగా వేసుకునేసి మొత్తం ఇలానే చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది మనం ఇంట్లోనే చేస్తూ ఉండం కాబట్టి మనకి హెల్దీ కూడా ఉంటుంది. బయట తినేది తింటానే ఉంటారు ఒకవేళ టైం లేని వాళ్ళు. ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు ఇలా ఒక్కసారి చేసుకొని తింటే మనకు కూడా ఇంటి తిండి తిన్నంత తృప్తి వస్తుంది కదా. కాబట్టి ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇవి వేసుకునేసినాము. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకునేసి మళ్ళీ ఇవి వేసిన తర్వాత మీడియంలో పెట్టుకోవాలి. పెట్టుకునేసి దీన్ని ఇట్లా బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇది ఎక్కువ ఫ్రై అవ్వద్దండి, 2 సార్లు వేసుకోవాలి. ఇది మనం హోటల్ స్టైల్లో లాగా చేసుకోవాలంటే ముందు కొంచెంగా ఫ్రై చేసుకునేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేస్తేనే మీకు క్రిస్పీగా వస్తాయి. ఇవి ఒకేసారి అయితే మెత్తగా ఉంటాయి, క్రిస్పీగా రాదు. చూసారు కదా, ఇవి మొత్తం తీసుకునేసి మళ్ళీ ఇంకా ఉన్న చికెన్ కూడా మొత్తం వేసుకునేద్దాం. అది కూడా వేసుకునేసి దాన్ని కూడా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. నేను చూపిస్తూ ఉన్నట్టుగా కబాబ్ అనేది ఆయిల్లోనే ఫ్రై అవుతుంది కదా, ఇదేం హెల్తీ అనుకుంటారేమో. మన ఇంట్లో ఉండే ఆయిల్, మన ఇంట్లో ఉండే మిరప్పొడి, ధనియాల పొడి అన్నీ మనం ఫ్రెష్గా చేసుకునేటివి కాబట్టి మనం ఇలా చేసుకొని తిన్నంత మాత్రాన ఏం అవ్వదండి. 1 వీక్ ఒకసారి, 1 మంత్కి ఒకసారి ఇట్లా తిన్నంత మాత్రాన హెవీ వెయిట్ ఏం అవ్వరు. బయట తినేదానికన్నా మనం ఇంట్లో చేసుకొని తినేది ఇంకా ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి హెల్త్ కూడా బాగుంటుంది. ఇట్లా మనకి టైం ఉన్నప్పుడు చేసుకొని తింటే మనకి కూడా చాలా చాలా తృప్తిగా కూడా ఉంటుంది కదా. ఇది బిర్యానీ చేసుకున్నప్పుడైనా తినచ్చు, లేదా విడిగా అయినా కూడా ఎప్పుడైనా సండే అప్పుడు తెచ్చుకున్నప్పుడు ఇలా చేసుకొని తినచ్చు. ఇప్పుడు మొత్తం ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత మనం తీసి వేసుకునేద్దాం. చెప్తున్నాను కదండి, ఇదేం మొత్తం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, మనం రెండోసారి వేసుకుంటాం కాబట్టి అప్పుడు ఫ్రై అయితే చాలు. ఇప్పుడు మొత్తం తీసుకున్నాం కదా, ఇన్ని వచ్చినాయి హాఫ్ కేజీ చికెన్కి. ఇప్పుడు మనం ఇవి 2 సార్లుగా వేసుకునేస్తే మనకి చికెన్ క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు నేను ముందు కొద్దిగా వేసుకొని చేస్తూ ఉన్నాను, మిగతా కొద్దిగా కూడా మళ్ళీ వేసుకునేద్దాం. మనము ఈ కబాబుకి వాడిన ఆయిల్ కూడా ఇంకొకసారి కూడా కబాబ్ చేసుకునేసి మళ్ళీ దీన్ని పడేసేదేనండి. కూరల్లో వేసుకుంటే బాగుండదు, ఇది నీసు వాసన వస్తుంది కదా. నేనైతే అట్లే చేస్తాను, 2 సార్లుగా కబాబ్ చేసుకునేసి మిగతాది నూనె పడేసేస్తాను. ఒకవేళ మీలో ఎంతమందికి ఇలా చేస్తే బాగుంటుందో నచ్చుతుందో, మీరు ఎవరు చేస్తూ ఉండరో నాకు కింద కామెంట్లో చెప్పండి. నేనైతే ఇట్లే చేస్తాను కాబట్టి అదే చెప్తా ఉన్నాను. మొత్తం ఇట్లా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇది ఒక ప్లేట్లోకి తీసుకునేద్దాం. నేను టిష్యూ పేపర్ లేకి తీసుకున్నాను, ఏదన్నా కొంచెం ఆయిల్ ఉన్నా ఆ పేపర్కి అంటుకునేస్తుందని. అంతే అండి, ఎంతో సింపుల్గా రెడీ అయిపోయింది కదా. మాకైతే ఇంట్లో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇది కబాబ్ని. నేను కలర్ కోసమే అండి ఫుడ్ కలర్ వేసింది. మీకు ఎవరికన్నా ఇష్టం లేకపోతే అది వేయకుండా కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంతే అండి ఫైనల్గా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూశారు కదా, ముక్క కూడా ఎంత స్మూత్గా ఉందో. ఇది కొంచెం చల్లారినాక క్రిస్పీగా వస్తుంది. ఇది మన ఇంట్లో ఉండే వాటితోనే హెల్తీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కింద కామెంట్లో చెప్పండి.